మనిషి దేవుడి ఆజ్ఞను తప్పిపోయాడు. మీరు వినాలి. అంటే దేవుని మాటను తప్పిపోయాడు. అపవాదు మాటిని దేవుడు చెప్పినంటి మాటను వాళ్ళు తప్పిపోయారు. దేవుని ఆజ్ఞ తప్పడమే పాపం. పాపానికి వచ్చే జీతమే మరణం. ఎప్పుడైతే దేవుని మాటని తప్పిపోయారో వాళ్ళు దేవునికి దూరం అయిపోయారు. వాళ్ళు ఏమయ్యారు? ఈరోజు ఇక్కడ కూర్చొని వాక్యం వింటున్న నువ్వైనా నేనైనా ఎవరైనా దేవుని దేవుని మాట ప్రకారం నడవకపోతే వాళ్ళు దేవునికి దూరం అయిపోతారు. మీకు ఒక సంగతిని తెలుసో తెలీదో, నిజమైన క్రిస్మస్ ఏదంటే ఆయన బోధ, ఆయన బోధ మార్గములో మనం నడవడమే నిజమైన క్రిస్మస్ అంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఏది నిజమైన క్రిస్మస్? ఆయన బోధ విని ఆయన మార్గములో నడవడమే నిజమైనంటే క్రిస్మస్, నిజమైన సంతోషం. ఈ రోజున ఇక్కడ కూర్చొని ఈ మాటలు వింటున్న మనం అందరము గమనించాల్సిన సంఘటన ఏంటంటే, యేసయ్య ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే, మానవుడు దేవుని ఆజ్ఞ తప్పిపోయాడు. దేవుని ఆజ్ఞ తప్పిపోయి మానవుడు మరణము తెచ్చుకున్నాడు. మానవుడు దేవుడికి దూరం అయిపోయాడు. ఆ మానవుడు మళ్ళీ దేవుని యొద్దకు చేరాలి అంటే, మళ్ళీ దేవుని యొద్దకు ఆ మనిషిని చేర్చుకోవాలంటే దేవుడే ఈ లోకానికి రావాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఎందుకు? మానవుడు పాపములో ఉన్నాడు. మానవుడు ఏడున్నాడండి? ఆ పాపములో నుండి విడిపించాలంటే పరిశుద్ధుడు కావాలి. పరిశుద్ధుడు ఎవరున్నారు? అసలుకి పరిశుద్ధుడు ఎవరు? సృష్టికైన సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు. చప్పట్లు కొట్టి దేవుడు నాన్న మహిమపడదాం, హల్లెలూయా. ఆ సృష్టికర్తే పరిశుద్ధుడు. నిన్ను పరిశుద్ధునిగా చేయాలంటే ఆ పరిశుద్ధుడు ఈ భూలోకానికి రావాలి.
ఆయన ఈ భూలోకానికి వస్తేనే నిన్ను ఆ పాపములో నుండి విడిపిస్తాడు. పాపములో నుండి నువ్వు బయటపడినప్పుడే నువ్వు పరిశుద్ధుడిగా తీర్చబడతావు. నువ్వు పరిశుద్ధుడిగా తీర్చబడినప్పుడు ఆ పరిశుద్ధుడి దగ్గరికి మనము, చెప్పండి, ఒకరోజు మనం వెళ్ళాలిగా. మనం అందరం ఇక్కడ కూర్చున్న మనం అందరం ప్రయాణికులం కదా. ఏమా, ఈ సృష్టిలో ఏది నీది కాదు. ఒకరోజు మనం ప్రయాణంలో ఉన్నాం, ఆ యాత్రలో వెళుతాం. ఆ ప్రయాణంలో ఆ పరిశుద్ధుని దగ్గరికి, ఆ సృష్టికర్తైన దేవుని దగ్గరికి మీరు గమనించాలి. నిన్ను నన్ను చేసుకున్నాడే తన స్వరూపం ఇచ్చి, ఆయన దగ్గరికి నువ్వు నేను వెళ్ళాలంటే మనం పరిశుద్ధులుగా తీర్చబడాలి. నువ్వు నేను పరిశుద్ధులుగా తీర్చబడాలంటే ఆ పరిశుద్ధుడే ఈ భూలోకానికి వచ్చి రావాలి. యేసుక్రీస్తు ప్రభులు వారు ఎవరై అంటే ఆయన రక్షకుడు. దేవునికి స్తోత్ర. ఎవరు చెప్పండి? ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, యేసయ్య ఎందుకు వచ్చాడు మీకు అర్థం అవ్వాలి. ఎందుకు వచ్చాడు చెప్పండి? ఇక్కడ చెప్పడం మీరు. ఏమ్మా, దేనికి వచ్చాడు చెప్పండి? వినపడుతుందా ఈ మౌత్? యేసయ్య భూలోకానికి ఎందుకు వచ్చాడు? నేను చెప్పగలుగుతా, నన్ను పాపంలో నుండి విడిపించేదానికి వచ్చాడు. అది నేను చెప్పే మాట. యేసయ్య ఎందుకు ఈ భూలోకానికి వచ్చాడంటే వ్యసనములో నుండి, పాపములో నుండి నన్ను పరిశుద్ధుడిగా చేయటానికి యేసయ్య వచ్చాడు. దేనికి వచ్చాడు ఇప్పుడు చెప్పండి? మీ మీరు అసలుకి ఆ పదం అనేది రావడం, మౌనంగా ఉంటారు. అసలు యేసయ్య ఎందుకు వచ్చాడు అర్థం మనకు తెలిసి ఉండాలా. యేసయ్య ఎందుకు వచ్చాడు? మొదటి యోహాను చూడండి, ఏదో పాస్టర్ గారు చెప్తున్నాడు ఈ మాటలు, ఏందో ఆయన చెప్తున్నాడు అంటే ఇది ఆలోచనల ప్రకారంగా మీరు ఉన్నట్టున్నారు. మొదట యోహాను మూడో అధ్యాయం ఐదో వచనం. ఇప్పుడు చెప్పండి, ఎందుకు వచ్చాడమ్మా? ఇప్పుడు చెప్పండి. పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది? ఆ పరిశుద్ధుడు ఎందుకు భూలోకానికి వచ్చాడంటే నా పాపములు. దేవునికి స్తోత్రం. నీ పాపము తీసివేస్తేనే నీకు నిజమైన క్రిస్మస్. దేవునికి స్తోత్రం. పాపములో ఉంటే నిజమైన క్రిస్మస్ కాదు, నీకు సంతోషం ఉండదు. అదే కదా రాత్రి కూడా చెప్పాను మీకు మా మొన్న అక్కడ ఇరవై రెండు తారీఖులో. పాపమనే భారాన్ని మానవుడు మోస్తూ ఉంటే వారికి సంతోషము. ఇందాక పిల్లలు అన్నారు, మన యోనా కూడా చెప్పాడు, మీరు విన్నారా? మహా మహా సంతోషకరమైన శుభవర్తమానం. సంతోషం. నీ జీవితంలో ఒక సంతోషం ఉండాలంటే, అంటే సంతోషంగా నువ్వు గంతులు వేయాలంటే నీలో ఏమి ఉండకూడదు? అది నేను చెప్పమంది మీరు. ఇప్పుడు యేసయ్య ఎందుకు వచ్చాడు? పాపములను తీసివేయుటకు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంటే పాపములు తీసివేసేదానికి ఆ పరిశుద్ధుడు ఈ భూలోకానికి వచ్చాడు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట, జన్మ పాపం, కర్మ పాపం. మొదట్లోనే ఆదాం ఏం చేశాడు? పాపం చేశాడు. మొదటిలోనే మానవుడు ఏం చేశాడు? దేవుని ఆజ్ఞని తప్పిపోయాడు. దేవుని ఆజ్ఞ తప్పటమే పాపం. మానవుడు పాపములో చిక్కుపోయాడు. మానవుడు పాపం అనే భారాన్ని మోసుకుంటున్నాడు. ఇప్పుడు ఆ పాపం అనే భారము తీసివేయాలంటే ఇప్పుడు భారం లేని ఆయన రావాలా? అవును కదా? భారం లేని ఆయన నిన్ను అదిగో ఆ భారంలో విడిపించు యేసుక్రీస్తు ప్రభుల వారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీరు జాగ్రత్తగా వినండి. నిజమైన క్రిస్మస్ ఏంటంటే ఆయన బోధ విని ఆయన ఆజ్ఞలో లేదంటే ఆయన మార్గంలో నడుచుకోవటమే నిజమైన క్రిస్మస్. ఈ రాత్రి నేను చెప్తున్న మాట ఏంటంటే, ఆయన బోధ విని ఆయన మార్గంలో ఏ మనిషి లేదా ఏ మానవుడు నడుచుకుంటాడో వాడు జీవితంలో ఎప్పుడు సంతోషంగానే బతుకుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంతోషంగానే బతుకుతాడు ఏం లేకపోయినా. ఎందుకంటే దేవుని మార్గంలో నడిచే వాళ్ళు వాళ్ళు సంతోషంగా ఉంటారు. వాళ్ళకి ఇష్టమైన మార్గంలో నడిచే వాళ్ళు ఎట్లా ఉంటారు? సంతోషం వాళ్ళకి ఉండదు. యేసయ్య ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒకప్పుడు మానవుడు పాపం చేశాడు, దేవునికి దూరం అయిపోయాడు. మళ్ళీ తిరిగి మీరు మీకు ఒక సంగతి తెలుసో తెలీదో, కొంతమంది పాపం ఎవరన్నా చనిపోయినా ఎవరన్నా చేసినా కూడా బాగా దుఃఖపడతారు కదా, దుఃఖపడతారు కదా.
మన తండ్రి ఏం చేస్తాడు? సంతోషిస్తాడు. ఎందుకంటే ఆయన ఎదురు చూస్తుంటాడు మన కోసం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన మనల్ని చేసుకున్నాడు. ఇప్పుడు మీ పిల్లోడు స్కూల్లో చదువుకుంటున్నాడు. ఎక్కడ చదువుకుంటున్నాడు? అమెరికాలో. అమెరికాలో చదువుతున్నాడు కాలేజీలో. అయిపోయింది, ఒక పది సంవత్సరాలు అయిపోయింది, నేడు పదిహేను సంవత్సరాలు అయిపోయింది. పదిహేను సంవత్సరాల తర్వాత నేను తిరిగి వస్తున్నానని చెప్పి ఒక ఫోన్ కాలో లేదా ఒక లెటర్ పంపించాడు అనుకో, మీరు ఏడుస్తూ మా పిల్లోడు వస్తున్నాడంట అని ఉంటారా? ఎట్లా ఉంటారు? ఆనందంగా ఉంటారు. నా బిడ్డ మళ్ళీ నా దగ్గరికి వస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నిన్ను మళ్ళీ ఆయన దగ్గరికి చేర్చుకునేదానికి దేవుడే ఈ లోకానికి వచ్చి నీలో ఉన్న పాపము తీసివేశాడు. దేవునికి స్తోత్రం. నీలో ఉన్న పాపం ఏం చేశాడు? మీకు మొన్న కూడా చెప్పాను కదా, మత్తయి సువర్తమానం రెండో అధ్యాయం తీయండి. మత్తయి సువర్తమానం రెండో అధ్యాయం పన్నెండో వచనం చదువుదాం. పన్నెండో వాక్యం. అమ్మా తరువాత చూడండి, తరువాత హేరోదు వద్దకు వెళ్ళవద్దు. చూడండి చూడండి ఇక్కడ గమనించాలి మీరు. స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు వీళ్ళు స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై, చూడండి చూడండి, వారు మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారు ఏరొక్క మార్గములో, ఇప్పుడు ఏ మార్గంలో పోకూడదు నువ్వు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మానవుడు ఏం చేశాడు? ఆదాం ఏం చేశాడు? దేవుని ఆజ్ఞను తప్పిపోయాడు. తప్పుపోయిన మనిషి ఏమైపోయాడు? పాపంలో పడిపోయాడు. ఇప్పుడు పాపంలో పడిన మనిషి పాపంలో నడుస్తున్నాడు. అయితే ఇప్పుడు యేసయ్యని చూసినాక, యేసయ్య వచ్చినాక, యేసయ్యని వాళ్ళు చూసినాక ఆ మార్గంలో ఇంకెలా? ఏ మార్గంలో? మా గుర్తుపెట్టుకోండి అందరూ. పాపం అనే మార్గాన్ని వాళ్ళు ఏం చేశారు? విడిచిపెట్టారు. దేవునికి స్తోత్రం. పాపమైన మార్గాన్ని విడిచిపెట్టినప్పుడే నిజమైన క్రిస్మస్. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. నీ జీవితంలో గొప్ప సంతోషం ఎప్పుడంటే, గొప్ప సంతోషం ఎప్పుడంటే నువ్వు పాత మార్గాన్ని లేదంటే ఆ పాపం అనే మార్గాన్ని విడిచిపెట్టి ఇప్పుడు దేవుని మార్గాన్ని, దేవుని బోధ నీ విని ఆ బోధకి కట్టుబడి ఆ మార్గంలో నువ్వు నడిచినప్పుడే నీకు నిజమైనట్టి. ఇప్పుడు ఈ జ్ఞానులు ఏం చేశారంటే అదిగో ఆ పాత మార్గాన్ని విడిచిపెట్టేశారు. యేసయ్య ఎందుకు వచ్చాడంటే ఇంక నువ్వు ఆ పాత మార్గములో వైపు చూడకూడదు, ఆ పాత మార్గంలో నువ్వు నడవకూడదు. ఇప్పుడు నువ్వు ఏ మార్గంలో నడవాలి? పరిశుద్ధమైన మార్గములో నడవాలి. దేవునికి స్తోత్రం. ఆ పరిశుద్ధమైన మార్గములో నువ్వు నడిచినప్పుడే ఆ పరిశుద్ధ కలిగిన స్థలంలోకి నువ్వు చేరుకుంటావు. దేవునికి స్తోత్రం. ఆ పరిశుద్ధమైన స్థలం, అక్కడ ఆకలి ఉండదు, దప్పికుండదు. ఎప్పుడు మనకి అక్కడ చెప్పండి సంతోషమే. దేవునికి స్తోత్రం. ఎప్పుడు సంతోషమే అక్కడికి, అక్కడ మనకి ఎప్పుడు సంతోషమే. ఆ సంతోషకరమైన రాజ్యంలోకి యేసయ్య నిన్ను నన్ను నడిపించేదానికి లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ పాపం అనే మార్గంలోండి విడిపించి రక్షణ అనే మార్గంలో నిన్ను నడిపించాడు ఆయన. ఇది కొంతమందికి ఇంకా ఆ పాత మార్గంలో నడిచే వాళ్ళకి సంతోషం ఉండదు. మీరు కావాలని గమనించండి. తల్లులారా వినండి, అమ్మా దేవుని బిడ్డలారా వినండి ఈ మాటలో. యేసయ్య ఎందుకు వచ్చాడంటే మీకు క్లీన్గా అర్థమేంటిది. ఎందుకు వచ్చాడు చెప్పండి? పాపములను తీసివేసేదానికి, పాత మార్గంలో నడిపించేదానికి కాదు. ఒకప్పుడు తాగుబోతోడివి, అబద్ధికుడివే, మోసగాడివే, తిరుగుబోతువే. ఆ పాత మార్గం, ఆ పాత మార్గంలో నువ్వు వెళ్లకుండా, ఆ పాపములో నువ్వు ఉండకుండా దాని నుండి విడిపించేదానికి యేసయ్య వచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆ జ్ఞానులు ఏం తెలుసుకున్నారంటే, ఆ జ్ఞానులు ఏం తెలుసుకున్నారు జాగ్రత్తగా వినాల. ఆ జ్ఞానులు వాళ్ళు అర్థం చేసుకుంది ఏంటంటే, జ్ఞానులు, అజ్ఞానులు కాదు, జ్ఞానులు. వాళ్ళు ఏమని అర్థం చేసుకున్నారంటే, ఇదిగో మంచి మార్గంలో నడిపించే దేవుడు, ఈయన మార్గమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈయన సృష్టికర్త అయినై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన మానవుని సృజించిన దేవుడు. ఆయన బోధకి కట్టుబడి చెప్పాలా? మీరెవరు బోధకి కట్టుబడ్డారు? ఏమ్మా మీరెవరు బోధకి? మా అక్క చెప్పింది, మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పాడు, వాళ్ళు చూపించారు ఈ మార్గాన్ని. వాళ్ళ మార్గం కాదు మనం ఎన్నుకోవాల్సింది. ఎవరు మార్గం ఎన్నుకోవాలి? యేసయ్య మార్గం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. అది స నిజమైన మార్గమని, అది సత్యమైన మార్గమని, ఆ మార్గము సర్వసత్యములో నడిపిస్తుందని, ఆ మార్గము స్వర్గానికి మనని నడిపిస్తుందని జ్ఞానులు తెలుసుకున్నారు. రెండోది ఏంటంటే ఆయన సృష్టికర్త అనే దేవుడు అనే సంగతి వాళ్ళు ఈ రోజుల్లో చాలామంది ఇంకా తెలుసుకోవట్లా. చర్చి చర్చిలకు వస్తున్న నా వైపు చూడండి, బుట్టల వైపు చూడబాకండి, మీరు నా వైపు చూడండి, అవి పగులుతాయిలే, టైం అయిపోయింది కదా. మీ మీరు సరైన మార్గాన్ని వెనుకున్నప్పుడే, అదిగో ఆ సత్యమైన మార్గంలో నడిచినప్పుడే మీకు సంతోషం మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో. అది సరైన మార్గంలో ఆయన మమ్మల్ని నడిపిస్తాడనే సంగతి జ్ఞానులు తెలుసుకున్నారు. ఆయన్ని ఏమని తెలుసుకున్నారు? ఆయన సృష్టికర్త అని తెలుసుకున్నారు. ఆయనకి వాళ్ళు ఏం చేశారు అమ్మా? లోబడ్డారు, సాగిలు పడ్డారని ఉంది అక్కడ. ఏముంది? ఈ రోజులో చాలామంది కొన్నిటికి సాగిలు పడుతున్నారు. దేనికి సాగిలు పడుతున్నారు? ఒక ఒక చోట చూసే నేను, ఒక ఆయన ఒక బ్యాందీ సీసా పట్టుకున్నాడు, చేత కళ్ళకద్దుకుని కళ్ళకద్దుకుని కింద పెట్టి దానికి సాగిలు పడుతున్నాడు. బ్యాందీ సీసాకి సాగిలు పడుతు ఆయన ఏం అర్థం చేసుకున్నాడు? అది ఇదే నన్ను పుట్టించింది, ఇది లేకపోతే నేను బతకలేనని చెప్పి దానికి సాగిలు పడుతున్నాడు. మరి ఒక చోట ఒక ఆయన చూస్తే ఏంటి, ఒక స్త్రీకి సాగిలు పడుతున్నాడు. నువ్వేం చెప్తే అదే చేస్తా తల్లి, కూర్చోమంటే కూర్చుంటా, లేయమంటే లేస్తా. ఇప్పుడు ఆయన ఎవరికి సాగిలు పడుతున్నాడు చెప్పండి? ఎవరికి సాగిలు పడాలి మనం? ఎవరికి ఎవరి దగ్గర సాగిలు పడితే, ఎవరు చూపించిన మార్గంలో మనం నడిస్తే నువ్వు సంతోషాన్ని పొందుకుంటావు, ఆనందంగా బతుకుతావు. ఇది తెలియట్లే కొంతమందికి. బ్యాందీ సీసాలు కాడ సాగిలు పడుతున్నారు, ఏమండి, స్త్రీల దగ్గర స్త్రీల దగ్గర సాగిలు పడుతున్నారు, కొంతమంది డబ్బు దగ్గర సాగిలు పడుతున్నారు. ఏమండి, డబ్బు దొరకకూడదు, ఒక కట్ట దొరకకూడదు, ఒక కట్ట, ఆ కట్టను అమ్మాతకి ఎత్తుకుని ఇట్టా ఇట్టా కళ్ళకు ఎత్తుకుని గుండెలకు బాదుకొని జోలు పెట్టుకుని అంటే IT కాడ సాగిలు పడుతున్నారు. నీ డబ్బు నిన్ను రక్షించదు, స్త్రీ నిన్ను నిన్ను రక్షించదు, పాపం అనేది నిన్ను రక్షించదు, తాగుడు అనేది నిన్ను రక్షించదు, మోసం అనేది నిన్ను రక్షించదు. నిన్ను రక్షించేవాడు ఒక్క ఆయన ఉన్నాడు. నిన్ను రక్షించేవాడు ఆయనే లోక రక్షకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోకాన్ని ఎంతగానో ప్రేమించిన దేవుడు. రాత్రి నేను ఒక చోటకి వెళ్ళా, ఇల్లు దర్శించేదానికి. మీకు అందరికీ తెలియాలి, పేతురు గారు, మన పేతురు గారు, ఆయనతో చాలాసేపు మాట్లాడుకున్నాం. ఆయన అన్న మాట నాకు ఎట్లంటే నాకు చాలా చాలా మంచిది ఇంత మాట అంటే అది దేవుడు ఎంత ఇష్టపడి ఉంటాడు. నేనే సంతోషపడ్డా ఆయన అంటే. ఏమన్నాడు తెలుసా? పశు వయసులోనే చాలా మంది ఎందుకు రోగులైపోతున్నారు, ఎందుకు చిక్కుపోతున్నారు, పసి వయసులో ఎందుకు తాగి ఆ విధంగా అయిపోతున్నారు అంటే తాగి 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 వాళ్ళ జీవితాలు ఏం చేసుకుంటున్నారు? పాడు చేసుకుంటున్నారు. దేవుని కృప వల్ల, దేవుని దయ వల్ల నేను వాటి నుండి బయటపడ్డానని చెప్పాడు. దేవునికి స్తోత్రం. బా, ఎంత చక్కటి మాట అండి. దేవుని దయ వల్ల, ఆయన కృప వల్ల నేను ఆ అలవాట్ల నుండి, ఆ గుణాల నుండి, ఆ వ్యసనాల నుండి నేను బయటపడ్డానయ్యా. నేను కూడా ఆ స్థితిలో ఒకటి యారికి ఏమైపోదును. అమ్మా వినండి, నువ్వే స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, నువ్వు ఏ మార్గంలో నడుస్తున్నావో నాకు తెలియదు. అమ్మలారా, అయ్యలారా, నీ ఆలోచనలు, నీ తలంపులు ఎలా ఉన్నాయో జ్ఞానులైతే ఆ మార్గాన్ని విడిచిపెట్టారు. దేవుని చేత బోధించబడిన వారై దేవుడైతే ఏది చెప్పాడో ఆ మార్గాన్ని వెనుక్కున్నారు, పాత మార్గాన్ని విడిచిపెట్టేశారు. ఆ మార్గంలో సంతోషంగా వెళుతున్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ జీవితంలో ఒక నిజమైన క్రిస్మస్ ఏదే అంటే దేవుని బోధ విని ఆయన మార్గంలో ఏ వ్యక్తి అయితే నడుస్తాడో వారికి నిజమైన క్రిస్మస్ అండి. నీ ఎవరి దగ్గర సాగిల పడాలో నీకు తెలియట్లేదే, నీ ఎవరికి నమస్కరించాలో నీకు తెలియదే. అర్థం చేసుకోండి, యేసయ్య నీ పాపముల నుండి విడిపించేదానికి చాలామంది సాక్ష్యాలు చెప్తుంటారు, మీకు తెలుసా? దేవుణ్ణి నమ్ముకున్నానయ్యా, దేవుని సన్నిధికి వెళ్ళానయ్యా, నా జీవితం మారిందయ్యా. కొంతమందికి చెప్తుంటారు, కొంతమంది అయ్యా అదిగో ఆ యేసయ్యని నమ్ముకున్నాను, నా అలవాట్లు మారాయ్యా, ఆ మహానుభావుడు వల్ల నేను చల్లగా ఉన్నానయ్యా. నిన్ను చల్లగా ఏమండి చల్లగా ఉండాలని కోరుకునే దేవుడు ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రం. నిన్ను మంచి మార్గంలో నడిపించగలిగిన దేవుడు, పరలోకానికి దారి చూపగలిగిన దేవుడు, సర్వసత్యములో నడిపించగలిగిన దేవుడు, ఏకైక ఒకే ఒక దేవుడు ఈ రాత్రి నేను ప్రకటిస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడంటే పాపము నుండి విడిపించేదానికి, నిన్ను పరిశుద్ధమైన మార్గములో నడిపించేదానికి, పరిశుద్ధమైన మార్గంలో. అవునా కదా? ఈరోజు ఒక్కోసారి నేను అనుకుంటుంటా, నేను వేసుకుంటా ఆ ప్రశ్న ఏమని వేసుకుంటానంటే, ఏసయ్యని కానీ నేను తెలుసుకోకపోతే, ఏసయ్య కానీ ఈ లోకానికి రాకపోతే నేను ఇంతగా మారేవాడినా? మీరు మారుదురా? మనం మారుదాం. ఇంత మాత్రం దేవుని సన్నిధిలో కూర్చుంటామా? ఏమండి, మీ జీవితాల్ని మార్చిన దేవుడు ఆయన. పైసలో హల్లెలూయా. మనల్ని పరిశుద్ధపరచగలిగిన దేవుడు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పరిశుద్ధమైన మార్గాన్ని దేవుని బోధ విని ఆ పరిశుద్ధమైన మార్గాన్ని వెన్నుకున్న వారి జీవితాల్లో గొప్ప సంతోషము కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మీ జీవితాలు సంతోషంగా నా దేవుడు మార్చునుగాక. మిమ్మల్ని అందరినీ ఆ పాపమైన మార్గములో నుండి విడిపించి సర్వ సత్యములో, అదిగో ఆ పరలోకానికి చేర్చగలిగిన మార్గములో మిమ్మల్ని అందరినీ నా దేవుడు నడిపించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆనందభర్తులై ఆనందముతో గంతులు వేసుదురుగాక. మీ పిల్లలు, మీరు, మీ కుటుంబాలు ఆ విధంగా సంతోషంగా వెదగ వెదగాలని యేసయ్య ఈ రాత్రి మిమ్మల్ని అందరినీ ఆయన సన్నిధిలో కూర్చోపెట్టి ఈ మాటలు మీతో బోధిస్తూ ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, యేసయ్య ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే పాపములో నుండి నన్ను విడిపించేదానికి, నన్ను పాపములో నుండి విడిపించేదానికి వచ్చాడనే సంగతి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టి గుర్తుపెట్టుకున్న మీరు అదిగో ఆ పాత మార్గాన్ని విడిచిపెట్టండి, ఆ పాత అలవాట్లు విడిచిపెట్టండి, ఆ పాత మాటలు విడిచిపెట్టండి, పాత ఆలోచనలు విడిచిపెట్టండి. ఏమండి, ఆ పాత స్వభావం విడిచిపెట్టండి, విడిచిపెట్టండి. ఏరొక్క మార్గం, అదే యేసయ్య మార్గం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మార్గాన్ని మీరు వెన్నుకుంటే ఎప్పుడు సంతోషంగా మీరు బతుకుదురుగాక. మీ జీవితాల్లో నూతన కార్యాలు దేవుడు చేయునుగాక. ఆ సంతోషాన్ని ఇచ్చేదానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. మంచి మార్గములో నిన్ను నడిపించేదానికి యేసయ్య వచ్చాడు. ఆయనకి సాగిలు పడండి, ఆయన ఆయన బోధ వినండి, ఆయన మార్గంలో మీరు మీ పిల్లలు మీరందరూ నడుచుకుందురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మిమ్మల్ని అందరినీ నా దేవుడు వాక్యానుసారంగా నడిపించునుగాక. ఇట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. అందరూ కళ్ళు మూసుకున్నాం.
చిన్న ప్రార్థన, ఈ వాక్యం ఫలించేటట్లుగా మన మధ్యలో దావీదు ప్రార్థన చేస్తారు. అందరూ కళ్ళు మూసుకున్నాం. ఈ వాక్యం మనందరిలో ఫలించేటట్లుగా, వాక్యానుసారంగా మనందరినీ దేవుడు నడిపించేటట్లుగా, ఆనందముతో ఇక్కడి నుంచి మనం తిరిగి వెళ్ళేటట్లుగా దేవుడు కార్యము చేయునుగాక. ప్రార్థన చేసుకున్నాం. ఎవరు మాట్లాడద్దు, ఇది దేవుని సన్నిధి. ఎవరు అటు ఇటు చూడొద్దు. దేవుని సన్నిధిలో మోకరించగలిగిన వాళ్ళు మోకరించండి భయభక్తులతో. చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన.